ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ హామీతో నిజాం కళాశాల డిగ్రీ విద్యార్థినులు తాత్కాలికంగా నిరసన విరమించారు. కళాశాల మహిళా వసతి గృహాన్ని యూజీలకే కేటాయించాలంటూ విద్యార్థినుల నిరసనలకు మద్దతు తెలిపిన బల్మూరి కళాశాల వైస్ ప్రిన్సిపల్తో చర్చలు జరిపారు. అనంతరం విద్యార్థినులతో మాట్లాడిన ఆయన పీజీల అకడమిక్ ఇయర్ పూర్తి కాగానే మహిళా వసతి గృహాన్ని వంద శాతం యూజీ విద్యార్థినులకే కేటాయిస్తామని హామీ ఇచ్చారు. మరోవైపు వసతి గృహం డిగ్రీ వాళ్లకే కేటాయిస్తే తాము ఓయూ నుంచి రావాల్సి వస్తుందని పీజీ అమ్మాయిలు ఆందోళన వ్యక్తం చేశారు. యూనివర్సిటీ ఉపకులపతితో చర్చించి సమస్య పరిష్కరిస్తానని పీజీ విద్యార్థినులకు బల్మూరి హామీ ఇచ్చారు.
పరిష్కారం అనేది మీకు మూడు రోజులలో మేము కల్పిస్తాము, ఒక సర్క్యులర్ అనేది రిలీజ్ చేస్తాము అని చెప్పిండ్రు. సో మేము ఈ రోజు వరకు ఈ రోజు నుంచి మూడు రోజుల వరకు మేము వెయిట్ చేస్తాము. సోమవారం వరకు చూస్తాము. సర్క్యులర్ ఏదైతే మాకు జారీ చేస్తామని చెప్పారో ఆ సర్క్యులర్ వచ్చేంత వరకు మేము మా క్లాస్లకు అటెండ్ అయ్యి తాత్కాలికంగా ఈ ఉద్యమాన్ని మేము విరమించుకొని మా క్లాస్లకు మేము అటెండ్ అయ్యి మా పనులు మేము చూసుకుంటాము. సోమవారం కల్లా ఆ సర్క్యులర్ అనేది ఉస్మానియా యూనివర్సిటీ నుంచి రా రాకపోతే మళ్ళీ ఇదే కంటిన్యూ చేసి ఇక్కడే కూర్చుంటాము.
శాశ్వతంగా సమస్య పరిష్కారం కావాలంటే ఉన్న హాస్టల్ ఫెసిలిటీని అడిషనల్ గా టూ ఫ్లోర్స్ కట్టాల్సిన అవసరం ఉంటుంది. గత ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేకుండా గత ఆరేడు సంవత్సరాలకెళ్ళి సమస్య ఉన్నప్పటికీ కూడా, పోయిన సంవత్సరం కూడా ఏదైతే కడతాము బిల్డింగ్ అని చెప్పి స్థలాన్ని చూపించినప్పటికీ కూడా, ఏదైతే విద్య సంబంధించి నిజాం కాలేజ్ పైన చిత్తశుద్ధి లేకపోవడంతో, కన్స్ట్రక్షన్ చేయకపోవడంతో పదే పదే ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరము ఈ సమస్య అనేది ఉత్పన్నమవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్షన్ లేదా ఎగ్జిస్టింగ్ హాస్టల్ పైన అడిషనల్ గా టూ ఫ్లోర్స్ కట్టడమా, దీనిపైన ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, ఎందుకంటే వారే విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారితో దీనిపైన చర్చిస్తున్న వారు అమెరికాకి వెళ్ళి రాగానే.